పెడనలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసిన మంత్రి నారాయణ. జిల్లా అధ్యక్షులు కొనకళ్ల నారాయణ ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్తో కలిసి ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ పథకాలను వివరించిన మంత్రి, పెడన మున్సిపాలిటీలో డ్రైన్ల నిర్మాణానికి 2 కోట్లు, ఎస్సీ కాలనీలో కమ్యూనిటీ హాల్ పెండింగ్ పనుల పూర్తికి 25 లక్షలు రేపే విడుదలకు హామీ ఇచ్చిన మంత్రి. గత ఏడాదిలో ప్రభుత్వ పాలనపై ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసి ఆర్థిక క్రమశిక్షణ లేకుండా 10 లక్షల కోట్ల అప్పులు చేసి వెళ్లిపోయింది. సీఎం చంద్రబాబుకున్న అనుభవంతో రాష్ట్రాన్ని గాడిలో పెడుతున్నారు. రాష్ట్రంలో ప్రతి ఇంటికి సురక్షిత తాగునీరు అందించేలా ముందుకెళ్తున్నాం. పెడనలో వచ్చే రెండేళ్లలో అందరికీ తాగునీరు అందించేలా 91.18 కోట్లతో పనులు చేపడుతున్నాం తెలియజేశారు.
ఒక రాష్ట్ర ప్రభుత్వం ఎలా నడపాలో అలా నడపల. అన్ని వ్యవస్థల్ని నాశనం చేస్తూ ఆర్థిక వ్యవస్థను కూడా నష్టం చేసింది. అనేక కష్ట నష్టాలు, 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసేసింది. ఆ అప్పు ఎవరు కడుతున్నారంటే మనం కట్టే ట్యాక్సులతో కడుతున్నాం. ఇంకా వేరే మార్గం లేదు. మనం కట్టే ట్యాక్సులు బ్యాంక్ అకౌంట్లో పెడితే రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు ఆ క్వార్టర్ కట్ చేసుకుంటారు, తీసేసుకుంటారు, అడిగేది కూడా ఉండదు. అలా ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజలు కట్టే ట్యాక్సులు ఆ 10 లక్షల కోట్లకు సంబంధించిన ఇన్స్టాల్మెంట్ ఇంట్రెస్ట్ కడుతూ అనేక ఇబ్బందులు పడుతూ ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఏదైతే ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చామో మేనిఫెస్టోలో ఒకటి కూడా తప్పకూడదనే ఉద్దేశంతో వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.